హాయ్ హలో, నేను besar ladoo చేస్తున్నానండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లో మనం ఈ లడ్డు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను 3 పావులు పంచదార తీసుకుంటున్నానండి. అర కేజీ శనగపిండికి చూడండి 3 గ్లాసులు నేను చూపించే విధంగా ఇప్పుడు నేను 2 గ్లాసులు వేసాను, ఇంకో గ్లాస్ వేస్తున్నాను పంచదార. మొత్తం 3 గ్లాసుల పంచదారని వేసుకొని ఇందులో ఒక గ్లాసు, అంటే మనం టీ తాగుతాం కదండి, ఆ గ్లాస్ తోటి వాటర్ వేసుకొని పంచదారని మళ్ళీ పంచదారలు అయ్యేలా మనం అలా తిప్పుతూనే ఉండాలండి. నేను వాటర్ వేసినట్టుగా చేయాలండి. చూడండి ఇప్పుడు నేను చేసే విధంగా దీన్ని అలాగ తిప్పుతూనే ఉండాలి. చూపిస్తున్నాను. ఇది బేసర్ లాడూకి పంచదార మనం ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ లడ్డు. ఇది మా అత్తగారు నాకు నేర్పించారు ఈ లడ్డు. మా పిల్లలు ఎప్పుడైనా మేము సెలవులకు వెళ్ళేటప్పుడు ఎక్కువగా చేసి పెట్టేది ఈ లడ్డు అండి. ఇది బాగా మనం తిప్పుతూనే ఉండాలి. గ్యాస్ సిమ్లో పెట్టండి, అలా తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే ఇది మళ్ళీ పంచదార అయిపోవాలండి, పాకం కాదండి, పంచదార అవ్వాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, చూసారా? ఇగోటి ఇది అలాగా దగ్గరికి అయిపోయి అది పంచదారలాగా రెడీ అయిపోతుందండి. నేను అలా తిప్పుతూనే ఉన్నాను. ఇంకా ఇది అలా తిప్పుతుండగా ఇది పంచదార పాకం దగ్గరికి వచ్చేస్తుంది. అంటే పాకం తీయవసరం లేదండి, ఇది పంచదారలాగే మళ్ళీ మనం యథావిధిగా ఎలా పంచదార వేసామో అలాగే పంచదారలాగా అయిపోతుంది. చూడండి మీకు చూపిస్తాను. చూసారా ఎలా తిప్పుతుంటే అలాగా అది పంచదార అంతా అబ్జర్వ్ చేసుకొని దగ్గరికి ఎలా అయిపోయి పంచదారలాగే అయిపోతుందండి, పొడి పొడిగా అయిపోతుంది. చూసారు కదండి. ఇది బాగా మనం ఈ పంచదార పొడి అయిన దాకా మనం అలా తిప్పుతుండాలి. ఇంకా తిప్పేసి గ్యాస్ బంద్ చేసుకోవాలండి. మీకు చూపిస్తాను చూడండి పంచదార ఎలా అయిందో. ఇది కొంచెం చల్లారనివ్వాలండి, ఎందుకంటే ఈ పంచదారని మనం మిక్సీ చేసుకోవాలి కాబట్టి వేడిది మిక్సీ చేసుకోకూడదండి, కొంచెం చల్లారాలి పంచదార. చూసారా పౌడర్లాగా ఇది ఎలాగా పంచదారలాగా ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలండి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో 3 పావులు పంచదార తీసుకున్నాను కదండి, అలాగే నేను 2 గ్లాసుల శనగపిండి, అంటే 3 పావులు పంచదారకి అర కేజీ శనగపిండి నేను వేసుకుంటున్నానండి. అర కేజీ శనగపిండి ఇగోటండి, నేనైతే ప్యాకెట్ తీసుకున్నాను. మీరు ఇంట్లో నుండి శనగపప్పుని మీరు పిండాడించుకొని మీరు అలా చేసుకోవచ్చు, కానీ అది చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ మిల్లులు అవి మాకు ఉండవండి, అందుకే నేను ప్యాకెట్ తీసుకొని నేను ఈ లడ్డు చేస్తున్నాను. ఈ బేసర్ లాడుకి 2 గ్లాసుల శనగపిండి నేను వేసుకొని జల్లించుకొని
ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి వేసి మరగనివ్వాలండి.
మరిగిన తర్వాత మనం జల్లించుకున్న ఈ శనగపిండిని కూడా వేసి ఇది బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేసామనుకోండి మంచి స్మెల్ వస్తుంది, మనకు తెలుస్తుందండి ఇది బాగా వేగాలి. నెయ్యిలో మాత్రం శనగపిండి ఎంత బాగా వేగితే అంత మంచి వాసన వస్తుందండి. మనం ఈ శనగపిండిని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం
మంచి గోల్డెన్ కలర్లా వేపుకోవాలండి. మనకి తెలుస్తుంది. నేను కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి కూడా కొంచెం ఫ్రై బాగా వేపానండి. ఇది బాగా దగ్గరకు అవ్వాలి, మంచి స్మెల్ రావాలి, మనకు తెలుస్తుందండి. ఇప్పుడు నేను పంచదార ఆరబెట్టుకున్నాను కదండి. ఇప్పుడు మిక్సీలో వేసుకొని ఈ పంచదారని పౌడర్ చేసుకోవాలండి. మనం మళ్ళీ ఏంటి పంచదార పౌడర్ చేసిందంటే, అవునండి, లడ్డూలోకి మళ్ళీ ఈ పంచదారని మనం పౌడర్ చేసుకొని అదే మిక్సీలోని పౌడర్ చేసుకొని ఇప్పుడు బాగా వేగిన మిశ్రమంలో మనం ఈ పంచదార పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలండి. నేను కలిపే విధంగా ఇలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన ఈ లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని besar ladoo అంటారండి.
ఇవి బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం ఆ మిగిలిన నెయ్యి ఉంది కదండి, ఇది కూడా కొంచెం అచ్చిపెట్టుకొని ఈ మిశ్రమంలో కలుపుకోవాలండి. వేసి బాగా కలుపుకొని మనం ఉండలు చుట్టుకోవాలండి. చూసారా, నేను ఉండలు ఎలా చుట్టుకుంటున్నాను. ఇవి ఎంతో టేస్ట్ ఉంటాయండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ besar ladoo చాలా రుచిగా ఉంటాయి.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.